యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి, యథార్థంగా ఉండండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతిరోజు దేవుని వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి, షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. ఇప్పటికి అనేక మంది ప్రజలు, వేల మంది కన్నీరు తొడబడుతున్నాయి. కష్టాల్లో, నిందల్లో, అవమానాలు ఉన్నవారు ఆదరించబడుతున్నారు, బలపరచబడుతున్నారు. గొప్ప గొప్ప కార్యాలు అనేక మంది అనుభవిస్తున్నారు. కాబట్టి అనేక మందికి మీరు షేర్ చేయడం చేత దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తారు. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఎంత అద్భుతమైన మాట దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ లోకంలో నడుస్తున్న నీవు కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీటిలో చాలా వేదన గుండా నువ్వు వెళ్తా ఉన్నావు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నా. నీ అడుగు ఇరుకున పడకుండా, నువ్వు పడిపోకుండా దేవునిని పట్టుకోబోతా ఉన్నాడు. చాలా మంది అప్పుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఎలా నా జీవితం అనుకుంటున్నావు? దేవుని పడిపోనిచ్చే దేవుడు కాదు. ఎంత తుఫాను చెలరేగినప్పటికీ యేసయ్య నీ వాడలో ఉన్నాడు, నీ కుటుంబంలో ఉన్నాడు గనక ఆ తుఫాను ఎంత మాత్రం నీ మీద ప్రభావము చూపలేదు. హల్లెలూయా. శత్రువు వస్తాడు, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ నీ ఎంత మాత్రము కదపలేవు, నిన్ను ఎంత మాత్రము పడగొట్టలేవు. ఎందుకంటే వాక్యులు ప్రభు అన్ని అడుగు ఇరుకున పడకుండా నేను పట్టుకోబోతున్నాను. హల్లెలూయా. ఈ రోజు ఈ రోజు ఎదుర్కొన్న కష్టాన్ని బట్టి, ఈ రోజు నువ్వు చూస్తున్న క్లిష్ట పరిస్థితులను బట్టి సతమతమైపోతున్నావు, భయపడిపోతున్నావు, ఆందోళన గుండా మీరు ఉన్నారు. భయపడొద్దు దేవుని బిడ్డ. నీ బిడ్డల భవిష్యత్తు ఏంటని, నీ కుటుంబ భవిష్యత్తు ఏంటని, ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి, మీరు భయపడొద్దు. నువ్వు నడిచినప్పుడు, నువ్వు వెళ్తున్న వ్యాపారంలో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ ప్రయాణంలో కానీ, మీరు చేస్తున్న పని, ఏ పని కొరకైతే మీరు వెళ్తున్నారు ఈ రోజు, దేవుడు అంటున్నా నీ పనిని సఫలం చేయబోతున్నాను. నువ్వు నడిచినప్పుడు నీ పాదము, నీ అడుగు ఇరుకున పడదు. దేవుడే నీకు తోడుగా ఉండి గొప్ప కార్యం చేయబోతున్నాడు. అన్ని మార్గాల్లో, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబడబోతున్నాడు. ఒకవేళ శత్రువైన సాతాను నిన్ను పడగొట్టిందేమో, లాగటానికి చూస్తుందేమో, ఇరుకున పడగొట్టడానికి చూస్తుందేమో, భయపడదు. ధైర్యంగా ఉండండి. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. ఎలాంటి శోధనలో నడుస్తున్నా, ఎలాంటి కష్టాల గుండా వెళ్తున్నా, ఎలాంటి ఇబ్బందుల గుండా నీ వెళ్తున్నా కానీ నీ అడుగు ఇరుకున పడకుండా దేవునికి సహాయం చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడ ఉండి వాగ్దానం విన్నా కానీ దేవునిని పట్టుకున్నాడు గనుక భయపడద్దు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు? నీవు నడిచినప్పుడు నీ పాదము ఇరుకున పడదు అని మీరు చెప్పారు. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో మేము పడిపోకుండా, జారి పడకుండా మీరు మాకు సహాయం చేస్తున్నారు గనుక నీకు స్తోత్రం. అవును తండ్రి, ఎంతమంది మాట విన్నారు, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. ఉదయకాల సమయంలో ఘనమైన ఆశ్చర్యమైన కార్యం చేసి నువ్వు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదన్నావు గనక ప్రభా, వారందరి మీద ఎత్తు పట్టండి, గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.